అందరికీ నమస్కారం. ఈరోజు కృష్ణా జిల్లా రచయితల సంఘం వారు నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు చాలా గొప్పగా జరుగుతున్నాయి. పెద్దలందరూ వచ్చారు. ముఖ్యంగా రామోజీరావు గారి పేరు మీద ఈ ప్రాంగణాన్ని దీన్ని చక్కగా రూపకల్పన చేయడం, దీని నిర్వాహకులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మీరు అమ్మ ఛానల్ చెప్పేదే ఉంది, తెలుగు భాష అంటే అమ్మ లాంటిదని అందరూ చెప్తారు కదా. జీవితాన తీర్చలేని తల్లి రుణం తెలుగు, ఏ గురువు చెప్పలేని తండ్రి గుణం తెలుగు, పసిబుగ్గల వెలకందని లావణ్యం తెలుగు, భరతమాత సంతతిలో ఘన పుణ్యం తెలుగు. ఆ తెలుగు భాషని మనమందరం కూడా కాపాడుకోవాలని కోరుకుంటూ ఆంధ్ర సారస్వత పరిషత్ అధ్యక్షుడిగా మీ అందరికీ నేను కోరే విన్నపం ఏంటంటే, జనవరి రెండు వేల ఇరవై ఆరు గుర్తుపెట్టుకోండి, జనవరి రెండు వేల ఇరవై ఆరు మూడు నాలుగు ఐదు తారీఖుల్లో అమరావతిలో మూడవ ప్రపంచ తెలుగు మహాసభల్ని ఘనంగా నిర్వహించబోతోంది ఆంధ్ర సారస్వత పరిషత్తు. పెద్ద ఎత్తున మీరందరూ తరలి రావాలని అమ్మ ఛానల్ ద్వారా మీ అందరినీ కోరుకుంటున్నాను. నమస్కారం.
బుద్ధప్రసాద్ గారు వారు ఒక నిబద్ధత కలిగిన రాజకీయవేత్త, సాహితీ సంస్కృత తత్వం ఆ యోచనలో ఉన్న ఒక రుస్తులి లాంటి మనిషి ఆయన, మంచి స్వభావం. వారి వ్యక్తిగత రాజకీయ జీవితం నాకు చూసినాను, ఆదర్శనీయమైన జీవితం వారిది. వారి సభ పెట్టడం వల్ల ఇంతమంది వచ్చినారు. తెలుగుకు రాజకీయ నాయకులు అరుదైన లక్షణం అది బుద్ధప్రసాద్ గారికి ఉంది. అది అందరూ కూడా తెలుగు యారాలు ఒక ఫ్యామిలీ. భాషనే జాతికి ప్రామాణికత, ఒక భాష మాత్రమే ముందు. నిర్దిష్ట ప్రదేశం ఎక్కడ ఉంటారు ప్రదేశాలు దాటిపోవచ్చు, కానీ ఒక జాతి యొక్క మూల స్వభావం భాష అంటాడు స్టాలిన్. భాషనే మనకు తెలుగు జాతి ఒక కుటుంబం. మన భాషలల్లో తేడా, యాసలల్లో తేడా ఉన్న భాష ఒకటే, తెలుగు వారే ఆ పాద ఒకటే.
తెలుగు ప్రపంచ రచయితల సమావేశాలు విజయవాడలో రెండు రోజుల పాటు ఇంత పెద్ద ఎత్తున జరగడం గర్వకారణం. చాలామంది, దాదాపు రెండు వేల మంది కార్యక్రమానికి వచ్చారు. చాలామంది రచయితలు, ప్రముఖులు వచ్చారు. ప్రముఖులందరూ కూడా ఇప్పుడు జరిగినటువంటి కార్యక్రమంలో ప్రసంగించడం జరిగింది. తెలుగు భాష అభివృద్ధికి, తెలుగు భాషను రోజు వాడుకలో వాడుకునే విధంగా ఉండేటువంటి దానికి ప్రోత్సహించడం, అలానే తెలుగు భాషలో రకరకాల పుస్తకాలు, శాస్త్ర సాంకేతిక విజ్ఞానం కూడా రావాలని చెప్పి దానికోసం కృషి చేయాలని చెప్పి అందరూ కూడా నిర్ణయించడం జరిగింది. ఈ రెండు రోజుల పాటు కార్యక్రమాలు విజయవంతంగా జరుగుతాయని చెప్పి ఆశిస్తూ వారికి నా అభినందనలు తెలుపుకుంటున్నాను.
లక్షణమైన అమ్మ న్యూస్ ఎక్స్ప్రెస్ వీక్షకులందరికీ వందనం. నా పేరు కేఎల్ కామేశ్వరరావు. నేను కేంద్ర ప్రభుత్వ విశ్రాంత అధికారి నుండి దాదాపు ఏడు మూడు వేల నూట యాభై వేదికల మీద నేను హాస్య ప్రసంగాలు చేశాను. కాసేపు నవ్వులోంచి మన భాషను కాపాడుకుని ప్రసక్తి ఏమైనా వస్తుందేమో చూద్దామండి. నన్ను సభలో why mother tongue, why not father tongue అని అడిగారు. జనరల్గా ఫాదర్ టంగ్ ఉండదురా పాపం, వాడు మాట్లాడలేడు అని నేను సరదాగా చెప్పినా నిజానికి అమ్మకు అమ్మ భాషకు అవినాభావ సంబంధం ఉందండి.
అప్పుడే పుట్టిన శిశువు యొక్క ఏడుపు వాళ్ళ మాతృభాషకి దగ్గరగా ఉంటుందని ఒక పరిశోధనా సారాంశం. అమ్మ ఇంట కమ్మనైన అమ్మ భాష మాటలాడినంత కాలము మన తెలుగు కలకాలం మనగలుగు. అది మృతకా మృత భాష కాదు, అమృత భాషని తెలియజేస్తూ దేశభాషల ఎందెల్ల దివ్యమగుచు అతులిత యశంబునార్జించిన ఆంధ్రభాష దాన మధురమ్ము కవిత అద్దాని ఎందు పరమ మధురమ్ము సుమ్ము సుభాషితమ్ము. సుభాషితాల్ని ఆంధ్రీకరించినటువంటి పైడిపాటి లక్ష్మణ కవి మరి సిద్దిపేట మూలాలు కలిగి నేను పుట్టి పెరిగిన పెద్దాపుర సంస్థాన ఆస్థాన కవిగా ఏనుగునెక్కి ఏనుగు బహుమతి పొంది ఏనుగు లక్ష్మణ కవిగా సుప్రసిద్ధులయ్యారు. ప్రతిభకే పట్టం ఆనాటి చట్టం ప్రాంతం కాదని మనవి చేస్తూ ప్రాంతాలు వేరైన మన అంతరంగం మాతృభాషా పరిరక్షణ దీక్షాదక్ష పరిష్వంగం కావాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఒక సరదాగా నవ్వుకుని చిన్న అంశంతో వెళ్ళిపోదాం. రామా దాశరథి కరుణాపయోనిధి టాంగ్ రాముల వారు ప్రత్యక్షమయ్యాడు. అరే బోలో భాయ్ క్యా చాహియే అన్నాడు. Oh very funny Ramachandra, you know Hindi అన్నాడు వీడు. ఒరే బాబు నువ్వు తెలుగువాడువా అని అడిగాడు ఆయన. ఎలా చెప్పారు స్వామి? ఒకవేళ ప్రపంచంలో సాటి తెలుగువాడు ఎదురుపడిన పరాయి భాషలో పలకరించి పులకరించి పోయే ఓ జాతి ఉంది నాయన, అదే తెలుగు జాతి. సరే సంతోషం స్వామి, మీరన్నీ తమాషాలు చేస్తారు, తానీషాకి దర్శనం ఇచ్చావు, కంచర్ల గోపానికి ఇవ్వలేదయ్యా. నేను రామకోటి రాశాను, ఇది చూడండి. పైగా ఇంకోటి స్వామి, నేను చాలా సినిమాలు చూశాను, ముందుగా రంభా ఊర్వశి వాళ్ళు రావాలి, మీరు వచ్చేసారు ఏమిటన్నాడు. వాళ్ళు ఎక్కడొస్తారా? నేను పుట్టిన పవిత్ర భారతదేశంలో మూడు మానభంగాలు ఆరు ప్రాణభంగాలుగా ఉంది. వాళ్ళు భయంతో ఎలక్షన్ డ్యూటీకి భయపడి సెలవు పెట్టిన ప్రభుత్వాధికారుల సెలవులో పోయారా, అందుకు నేను వచ్చాను. సరే నువ్వేం చేసావు నాయనా, ఇది కూడా రామకోటి రాశాను చూడండి అన్నాడు. ఇదేమిటి నాయనా, మొదటి ఒకటి ఒకలాగును మిగతా వేరులాగునున్నవి. మీరు ఎప్పుడో ఎనిమిది లక్షల అరవై తొమ్మిది వేల నూట ఇరవై ఆరు సంవత్సరాలకు పూర్వం త్రేతాయుగంలో ఉన్నారు, ఇది కలియుగం. మేము జిరాక్స్ అని ఒక మహాయంత్రాన్ని కనిపెట్టాం. ఒక పూట నేను రాసి మిగతా కోటి జిరాక్స్ తీశాను. చాలా సంతోషంగా. నీకేం కావాలి నాయనా? రామభద్ర, రామకోటిలో రామశబ్దం మీకు మా సీతమ్మ వారికి చాలా ఇష్టం, భద్రంగా మీ దగ్గర ఉంచుకున్న కోటి నాకు పారేయండి అన్నాడు. ఏందా వంద అని ఒక వంద ఇచ్చాడు. ఇదేమిటి స్వామి, అదేదో మహాయంత్రాన్ని కనిపెట్టావు కదిరా జిరాక్స్ అని, అందులో ఈ వంద పెట్టి కోటి చేసుకోపోరు అన్నాడు. నీకే అన్ని తెలివితేటలుంటాయి, ఆయనకైనా ఉంటాయి. అమ్మ, అమ్మను మరచినవాడు, అమ్మకు అన్నం పెట్టనివాడు, భరతాంబకు దండం పెట్టనివాడు, అమ్మ భాష మరచినవాడు నా దేశానికి అవసరం లేదు. జై హింద్. నమస్కారం.
నమస్కారం. నేను డాక్టర్ వేదుల శ్రీరామ శర్మ, శిరీషగా ఒక యాభై ఎనిమిది పుస్తకాల రచయితగా కంటా కూడా సాహిత్య భాషా కార్యకర్తగా ఎక్కువ సంతోషిస్తూ ఉంటాను. నాకు ఇంద్ర పదవి ఇస్తాన్న వద్దంటాను, ఆంధ్ర పదమే ముద్దంటాను.
భాష, శ్వాస ఈ రెండిటి యొక్క ధ్యాస అది మన యొక్క ధ్యేయం కావాలి. కనుకనే ఈ ఆరవ ప్రపంచ రచయితల సభల్లో చాలా నిజంగానే యువత కోసం ఒక పిలుపు ఇచ్చినటువంటిది. ఇది సృజనకు తలుపు, ఒక యువత కోసం, మానవత కోసం, నవత కోసం తెరిచిన తలుపులాగా అనిపిస్తూ మన తలుపులన్నీ మార్పు కోసం వెళ్ళాలన్నటువంటి ఏదైతే దృక్పథం ఉందో దానికోసం మారాలి అంటే ముందుగా ఆ మార్పు ఏ మార్పు కాకూడదు. ఏ మార్పటం కానీ మార్పు కావాలి అంటే సమాజంలో ముందుగా యువత, మహిళల్లో ఉన్నటువంటిది ఏదైతే ఆధునిక మహిళ చరిత్రను తిరగరాస్తుందన్నాడు అడుగుజాడ గురుతరజాడైన గురజాడ, అటువంటి ఆ స్త్రీలో ఉన్నటువంటి చైతన్యాని కోసం ఆలంబనగా ఇప్పుడే జస్టిస్ రమణ గారు చెప్పినటువంటి ఆ సుప్రీంకోర్టు పూర్వ న్యాయమూర్తి అయినటువంటి వారు, అంతేకాకుండా మన ఇప్పుడు అమరావతి ప్రస్తుత జడ్జి కూడా చాలా దుర్గాప్రసాద్ గారు చాలా చక్కగా, అంటే కొంత మార్పు ఏది కావాలి కనుక రచయితలు కవులు యొక్క ఆ భావాల యొక్క ఆ ఆలంబన తీసుకుని నేను కొత్త రకం తీర్పుని, ఎందుకంటే ఒక వ్యభిచార వృత్తిలో ఎప్పుడూ కూడా శిక్ష ఎవరు పడుతోంది అంటే ఆ పడుపు వృత్తి, ఆ రాక్షస రతి, అది శ్రీశ్రీ వాక్యాన్ని కోట్ చేసి చెప్పడం చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే ఏ మార్పు కావాలి మనం అంటే రక్షించవలసిన వాళ్ళని శిక్షిస్తున్నాం, శిక్షించవలసిన వాళ్ళని రక్షిస్తున్నాం. కనుక ఆ చట్టాల్లో కూడా మార్పు రావాలి. అలాగే మనల యొక్క విధానంలో కూడా, విద్యా విధానంలో కూడా చదువుకుంటున్నాం, చదువుకుంటున్నామా నిజంగా అలాంటివంటిది ఒక ఆలోచించవలసిన విషయం. కనుక ఒక పవిత్ర ప్రాంగణంలో అమరజీవి ఒక త్యాగశీలి యొక్క ఆ భాషా రాష్ట్రం కోసం ఎంతో త్యాగం చేసిన ఆయన ప్రాంగణంలో ఉన్నాం. అలాగే భాష కోసం ఒక పత్రికా వ్యవస్థనే కాదు, ఒక మీడియా మాధ్యమాన్ని కూడా ముందుకు నడిపిన ఒక వ్యక్తి ప్రాంగణంలో ఉన్నామంటే అది ఆయన ఒక స్ఫూర్తి మనం తీసుకోవాలి తప్ప, అంతేకాకుండా మనం ఊరికే ఏదో వచ్చామా అంటూ గుడుగుడు గుంచాలు కాకుండా ఉండాలి అంటే తప్పకుండా మనలో చైతన్యం మనలోంచే రావాలి ముందు, మనసులోంచి రావాలి ముందు. అటువంటి దానికి రచయితలు, కవులు, ప్రజలు ఉద్యమించాలి. అంతే తప్ప ఏవో తాటాకు చప్పళ్ళు, పేపరు మంటల్లాగా, కాగితం మంటల్లాగా తాత్కాలికంగా కాకూడదు. కనుక నిరంతరం సాగాలి అంటే ఆ గోపీనాథ్ గారు చెప్పినట్టుగా హోసూరు శాసనసభ్యులు ఆ ఉద్యమం ప్రజల్లోకి వెళ్ళాలి, అవసరమైతే సత్యాగ్రహాలు చేయాలి. అప్పుడు కానీ ప్రాచీన భాష హోదాని ఇంకా దక్కించుకోలేకపోవడం కానీ, మన తెలుగు విద్యాలయం తెలుగు రెండు విధంగా అయింది. ఒకే విత్తనంలోంచి మర్రి చెట్టులాగా ఎదిగినటువంటిది ఆ తెలుగు వెలుగుల్ని మనం పరిరక్షించలేకపోతే ఎందుకు? రెండుగా అయినా కూడా రెండుగా వెలగాలనే కదా కోరుకోవడం. అటువంటి దానికి మనకి త్రివిక్రమ రూపం, తెలుగు వాళ్ళు ఎప్పుడు కూడా అపర ఆంజనేయుళ్ళు, త్రివిక్రముళ్ళ పరాక్రమం చూపించగల వాళ్ళు. కానీ మన శక్తిని మనం కోల్పోతున్నాం, మన స్వభాషని స్వధర్మాన్ని విస్మరిస్తున్నాం అనేటువంటి ఒక కర్తవ్యశీలుగా ముందుకు నడిపించేటువంటి ఒక ఆశయ సిద్ధి చేయడానికి ఈ సభలు తప్పకుండా ఉత్తేజం చేస్తాయి. మన ఉనికిని కాపాడుకోవాలి కనుక ఆ ఉత్తేజాన్ని, ఉనికిని ఊపిరిగా తీసుకుని భాష శ్వాసగా మనం ముందుకెళ్ళాలి. కనుక దానికి తప్పకుండా నేను సైతం అంటూ నా రచనలో కానీ చేస్తూ ఉంటాం. అయితే దీంట్లో మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఇప్పుడు ఆ మార్పు యువతలో రావాలి. దేనికోసం అని అదే ఈ సమావేశం యొక్క దృక్పథంగా ఆశయంగా మార్పు అనేటువంటి సంకలనం కూడా తెచ్చారు. చాలా మంచి ఇది. ఆ మార్పు నిజమైన మార్పు రావాలి. అది ఆ మార్పు మనలోంచి రావాలి, పక్కన ఎక్కడో కాదు, మన ఇంటిలోంచి ముందు మార్పు రావాలి. కనుక అటువంటి ఒక అల్లూరి, ఒక నేతాజీ, ఒక గాంధీ, ఒక వివేకానందుడు మన ఇంట్లో ఉండాలని కూడా మనం కోరుకుంటేనే అది మార్పు వస్తుంది తప్ప ఎక్కడో పక్కన ఉండాలి, ఇంకెక్కడో ఉండాలంటే రాదు. కనుక అటువంటి ఆశయ దృక్పథంతో మనం అందరం కలిసి వెళ్దాం. ఆ తెలుగు బలిమికి ఒక చెలిమిగా ముందుకు సాగుదాం. శుభం భూయాత్. డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ.
రాజు మరణించె నొక తార రాలిపోయే, రాజు మరణించె నొక తార రాలిపోయే, కవి మరణించె నొక తార గగనమెక్కే. విజయవాడలో ఆరవ ప్రపంచ తెలుగు మహాసభలు అద్భుతమైన కార్యక్రమం జరుగుతోంది. ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమాన్ని ఇక్కడి వాళ్ళు నిర్వహిస్తున్నారు. కార్యక్రమాలు నిర్వహణ జరుగుతోంది, పుస్తకాలు వస్తున్నాయి, రచయితలు, కవులు వారందరూ తమ యొక్క ఆలోచనల్ని, భావజాలాల్ని పుస్తక రూపంలో తీసుకొని వస్తున్నారు. కానీ భాష విషయంలో, తెలుగు భాష విషయంలో ప్రస్తుత గత ప్రభుత్వాలు భాష కోసం చేసింది ఏమీ లేదు. పక్క రాష్ట్రం కన్నడ రాష్ట్రంలో కన్నడ రాజ్యోత్సవం అని దాదాపు ఒక్క నెల అక్కడ అద్భుతమైన రీతిలో భాషాభిమానులు భాష కోసం కనీసం ఒక నెల కేటాయిస్తారు. మరి పక్క తమిళనాడులో కూడా భాష కోసం అద్భుతమైన ఆలోచనలు మరియు పకడ్బందీగా ప్రభుత్వం కూడా సహాయ సహకార కార్యక్రమాలు ఉన్నాయి. కానీ మన రాష్ట్రం మాత్రమే తెలుగు భాష నిర్మూలన విషయంలో ఒకరికొకరు కే రాష్ట్ర ప్రభుత్వాలు భాష విషయంలో చాలా అత్యంత దరిద్రంగా వ్యవహరిస్తున్నాయి. దయచేసి ప్రభుత్వాలు ఖచ్చితంగా ప్రాథమిక పాఠశాలల్లో ఖచ్చితంగా భాష తెలుగు భాషను పకడ్బందీగా చదివేటట్టు, వ్రాసేటట్టు ఒక పకడ్బందీ వ్యవహారంతో యుద్ధ ప్రతిపాదిక చర్యపై భాష కోసం వాళ్ళు కార్యక్రమాలు చేయాలి. మరి ప్రభుత్వ కా కార్యాలయాల్లో కూడా ఖచ్చితంగా భాషను, తెలుగు భాషను వాడాలి, మాట్లాడాలి, వ్రాయాలి. ఇలా ఇలాంటి ప్రభుత్వం చట్టాలు తీసుకొని వస్తే ఖచ్చితంగా తెలుగు భాష నిలదొక్కునే అవకాశం ఉంది. లేని పక్షంలో తెలుగు భాష నిర్మూలన అయ్యే పరిస్థితులు ఉన్నాయి. సత్యసాయి జిల్లా రచయితల సంఘం, ఉమర్ ఫరూక్ ఖాన్, హిందూపురం.